ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల మీన రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. మీ సోదరులు ఈ సమయంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఉన్నతమైన గుణం, అప్రయత్న ధనలాభం, నూతన వస్తు వస్త్ర లాభం. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ పలుకుబడి పెరుగుతుంది. అనుకున్నవి సాధిస్తారు. అన్ని రంగాల వారు ఈ సమయంలో తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.